ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి నాట్స్ ధ్యేయం. ఈరోజు నడుపూర్ హై స్కూల్లో గ్రీన్ స్టూడియో రూమ్ని పార్షికంగా వారు తయారు చేశారు. దాంట్లో పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ను నాట్స్, గ్లో మరియు రోటరీ క్లబ్ విశాఖపట్నం సౌత్ వారి సౌజన్యంతో అందచేస్తామని చేస్తున్నారు. దీనిని గౌరవ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గ్రీన్ స్కూల్ కాన్సెప్ట్ అనేది వినూత్నంగా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రాథమిక పాఠశాలల్లో అమలు చేయాలని ఎంఈఓ గారికి ఆదేశించడం జరిగింది. నడుపూరి స్కూల్ పిల్లలు ఎమ్మెల్యే గారిని ఇంటర్వ్యూ చేసి వారి యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించడం జరిగింది. నాట్స్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ భాషే రమ్యం, సేవే గమ్యం అనే నినాదంతో నాట్స్ సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల్లో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆటోనగర్ డ్రైవర్స్ కాలనీ చుట్టుపక్కల ఉన్నటువంటి తొమ్మిది పాఠశాలలను దత్తత తీసుకుని అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. గ్లో సెక్రటరీ వెంకన్న చౌదరి గారి మాట్లాడుతూ పిల్లలలో నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఈ గ్రీన్ స్టూడియో కాన్సెప్ట్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ నాట్స్ వారు మాకు ఈ అవకాశాన్ని కల్పించి మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు నాట్స్ సంస్థకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Rotary Club members, school teachers, M E O గారు, హెచ్ఎంలు, పిల్లలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
పిల్లలు, మీ నోరు మీ వాయిస్ చూస్తే మొత్తం టాప్ లేచిపోయేటట్టుగా ఉంది. అమ్మ, చాలా సంతోషం. ఈరోజు సండే అయినా మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ఆశీర్వదిస్తూ మీరు జీవితంలో మంచిగా స్థిరపడాలి, మన ప్రే మన ప్రాంతానికి, కన్న తల్లిదండ్రులకు, స్కూల్కి మంచి పేరు తేవాలని చెప్పి, మన రాష్ట్రానికి కూడా మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ప్రిన్సిపల్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడి నుంచి ఎక్కడికి మన స్కూల్కి ఏదైనా హెల్ప్ చేయాలని ఒక మంచి సదుద్దేశంతో వచ్చినటువంటి నాట్స్ తెలుగు అసోసియేషన్ వారికి, ముఖ్యంగా శ్రీహరి గారికి, వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి కిరణ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని ఇంతవరకు డ్రైవ్ చేసినటువంటి ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇంకా మిగతా స్కూల్స్ కూడా చేయాలని చాలా మంచి సదుద్దేశంతో మన ముందున్నటువంటి వెంకన్న చౌదరి గారికి, వారు అనేక సేవా కార్యక్రమం చేస్తున్నారు. మరొకసారి వారు సేవ చేస్తారనడానికి నిరూపించుకుంటూ ఈరోజు ఇక్కడ చేయడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా మిత్రులు సోదరులు మా రెడ్డి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు మా రోటరీ క్లబ్ నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ, అలాగే మా పులి రమణారెడ్డి గారికి, అక్కిరెడ్డి గారికి, అక్కిరెడ్డి శ్రీని గారికి, మా ప్రసాద్ శ్రీని గారికి, మిత్రులందరికీ కూడా, ప్రిన్సిపల్ గారికి, ఎంఈ గారికి కూడా నేను ప్రత్యేకంగా, టీచర్స్కి, మా మాస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఈ స్కూల్కి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మేము భాగస్వాములు అవుతాం. మన స్కూల్కి మంచి పేరు వచ్చేటట్టుగా మీరు మంచిగా ఆ ఆ, ఏవైతే మన ఫెసిలిటీస్ పెడుతున్నారో అవి సద్వినియోగం చేసుకొని స్కూల్కి మంచి పేరు వచ్చేటట్టుగా మీరు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా వంతు సహాయం ఈరోజు లోకేష్ గారు అయితే మంచిగా అభివృద్ధి చేస్తున్నారు. మీ డ్రెస్సెస్ విషయంలో కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, టీచర్స్ విషయంలో కావచ్చు, ఇంకా చేయాల్సింది ఉంది, చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి ఏ కాస్త అవకాశం వచ్చినా సరే నేను అభివృద్ధి చేయడానికి ఇప్పుడు నాట్స్ ప్రతి-, ప్రతినిధులు వచ్చినా ఇంకెవరు వచ్చినా సరే నేను ఇక్కడ స్కూల్ తీసుకొస్తానని చెప్పి తె-, తెలియజేస్తూ, అలాగే మన యువ కళాకారులందరికీ కూడా చాలా బాగా చేశారు, చాలా ఆనందంగా అనిపించింది. మీరు, మీకు అద్భుతమైనటువంటి టాలెంట్ ఉంది. అలాగే మిమ్మల్ని అంత చక్కగా ఆ ప్రోగ్రామ్ చేయడానికి సహకరించినటువంటి టీచర్స్ గారికి నేను టీచర్స్కి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకే పిల్లలకి ఏం చెప్తున్నానంటే చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద కూడా మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అటు స్పోర్ట్స్ కావచ్చు, టాలెంట్స్, రైటింగ్ టాలెంట్ కావచ్చు, మనకి మంచిగా మాట్లాడడం కావచ్చు. అందరూ కూడా ఏదైతే ఈరోజు గ్రీన్ రూమ్కి వెళ్ళాం, ఆ గ్రీన్ రూమ్లోని ధైర్యంగా మాట్లాడాను. చాలా బాగా ఇంటర్వ్యూ చేశారు ఇద్దరు పిల్లలు కూడా. వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు మరి ఇప్పటికే చాలా ఆలస్యం అయింది, వాళ్ళు వెళ్ళాల్సిన టైం ఉంది, ఇక వెళ్ళాల్సినటువంటి ఆ స- సమయం చాలా తక్కువ ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ సెలవు చేస్తున్నాను. ప్రిన్సిపల్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.
అండి, నాట్స్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్. ఈరోజు గాజువాక డిసెంబర్ పద్నాలుగున తారీఖున ఆ, ఇక్కడ ఆ, ముగ్గురు మూడు స్కూల్ ఆ, స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలతోటి మేము ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కావాల్సిన లెర్నింగ్ మెటీరియల్స్ ఇవ్వ- ఇవ్వడం జరిగింది. దీనికి మాకు ఆ, హ- ఆ, మా పార్ట్నర్, ట్రస్టెడ్ పార్ట్నర్ అయిన గ్లో సంస్థ వీసీ గారు, వీసీ గారి హెల్ప్ తోటి చేయడం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు ఆ, ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున ప్లాన్ చేశాము. కొన్ని అయి- చే- చేశాము తెలుగు రాష్ట్రాల్లో, కొన్ని చేయబోతున్నాము. Thank you.
Visakhapatnam rotary club of Visakhapatnam సౌత్కి ప్రెసిడెంట్ని current. ఈ రోటరీ క్లబ్ ద్వారా నాట్స్ వాళ్ళు, గ్లో కం గ్లో ఆర్గనైజేషన్ వాళ్ళు స్కూల్ పిల్లలకి సహకారం అందిస్తానన్న వెంటనే మేము స్పందించి అరేంజ్మెంట్ చేసి ఆ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జన్మభూమికి రుణం తీర్చుకోవడానికి నార్త్ అమెరికా తెలుగు సంఘం వారు ఈరోజు గాజువాకలో ప్రాథమిక పాఠశాలలకి, హై స్కూల్స్కి సాయం చేయడానికి వచ్చారు. చాలా ఆనందకరమైన విషయం. వారు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఏంటంటే డిస్ట్రిబ్యూట్ చేశారు.
నేను శ్రీహరి మందాడి, నాట్స్ ప్రెసిడెంటు. ఈరోజు ఇక్కడ వైజాగ్ గాజువాకలో స్కూల్స్కి వాళ్ళ లెర్నింగ్ నీడ్స్ సప్లై చేయడానికి ఈ ప్రోగ్రామ్ని ప్లాన్ చేసి రావడం జరిగింది. దానికి వీసీ గారు మాకు సహకారం అందించి, ఇట్లానే అమెరికా నుంచి మేము అనేక ప్రోగ్రామ్స్ ఇండియాలో చేయడానికి కూడా గ్లో సంస్థ మనకు చాలా ఉపయోగపడుతూ ఉంది. సో ఈ నాట్స్ సంస్థ భాషే రమ్యం సేవే గమ్యం అనే నినాదంతో రెండు వేల తొమ్మిదిలో స్థాపించి అటు సర్వీసు, కల్చరల్ ప్రోగ్రామ్స్ రెండు చేసుకుంటూ ఇండియా వచ్చినప్పుడు ఇండియాలో కూడా జన్మభూమికి అట్లా కర్మభూమిలో చేసే ప్రోగ్రామ్స్తో పాటు జన్మభూమిలో కూడా తిరిగి మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా అనేక ప్రోగ్రామ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నామండి.
నువ్వు చూడు, నువ్వు చూడు, నువ్వు చూడు, సరిపెట్టు.
మన ఉత్తరాంధ్రలో అనేక ప్రోగ్రామ్ చేసాం ఇంతకుముందు. ఇక్కడ వాటర్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది. అట్లాగనే ఇక్కడ మన ఆంధ్ర యూనివర్సిటీలో కూడా మేము హెల్ప్ చేయడం జరిగింది ఒక వన్ ఆఫ్ the hospital దానికి. అట్లానే అనేక ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. మొన్న ఆ మధ్య రాజాంలో కూడా మా టీం మెంబర్స్ ఒక ప్రోగ్రామ్ చేయటం జరిగింది స్కూల్లో. ఇలా ఈ ఏరియానే కాకుండా ఆంధ్ర, తెలంగాణలో కూడా అనేక ప్రోగ్రామ్స్ చేశాము. మొన్న కామారెడ్డిలో చేశాము, నిజామాబాద్లో చేశాము, గుంటూరులో చేశాము. ఇంకా మొన్న మన నేషనల్ ఎంఎం ఎన్ఎంఎస్ అనే ఒక ఎగ్జామ్కి మేము దాదాపు ఇరవై ఆరు వేల బుక్స్, ఆ మెటీ స్టడీ మెటీరియల్ని కూడా మొన్న ఈ ట్రిప్లో మేము సప్లై చేయడం జరిగింది. సో ఎక్కడైతే మేము మా వంతు సహకారం అందించి పిల్లల ఎడ్యుకేషన్లో ఉపయోగపడే విధంగా అనేక ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతూ ఉంది. అట్లాగనే కొంతమంది ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి కుట్టు మిషన్లు పంపిణీ చేసి వాళ్ళకి హెల్ప్ చేయటం, ఇంకా అనేక మెడికల్ క్యాంపులు పెట్టడం, ఇట్లాంటి అనేక ప్రోగ్రామ్స్ ఇండియా వచ్చినప్పుడు మా టీం అంతా కూడా జన్మభూమి రుణం తీర్చుకునే విధంగా అనేక ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఫ్యూచర్లో కూడా అలాగనే చేస్తూ ముందుకెళ్ళి ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.